హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని అయితే చూస్తున్న చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
ఒక చిన్న
ఇక్కడ నేనైతే మంచి గడ్డ పెరుగు తీసుకుని దాన్ని స్మాషర్తో మంచిగా స్మాష్ అయితే చేస్తున్నా. చిల్కే కవ్వం అయితే మా ఇంట్లో లేదు అందుబాటులో, అందుకని ఫస్ట్ అయితే నాకు ఇది దొరికింది, ఇదే తీసుకొని దీంతోనే మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మజ్జిగ అంటే చాలా మందికి ఇష్టమే ఉంటుంది. సమ్మర్లో వాటర్ తాగడం కంటే కూడా ఈ మజ్జిగ తాగడం చాలా బెస్ట్ అసలు. మా అన్న వాళ్ళైతే మార్నింగ్ లేచి ఒక ఎయిట్ థర్టీ నైన్కి ఇంట్లో నుంచి బయలుదేరారంటే మళ్ళీ లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి అట్లా వచ్చేస్తారు ఇంటికి.
లో
అప్పటి వరకు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆ ఎండలో రేకుల కింద వాళ్ళు ఎంత పని చేసినప్పటికీ కూడా కంపెనీలో అంత కంఫర్టబుల్గానే అయితే ఉండదు కదా. వాళ్ళకి ఎంత పెద్ద ఫ్యాన్లు పెట్టినప్పటికీ ఎంత ఏసీలో, అందుకే ఎంత మంచినీళ్ళు తీసుకున్నా కానీ మరీ ఎక్కువ వాటర్ తీసుకుంటే లోపినట్టు అవుతుందని చెప్పి మజ్జిగ కావాలంటే రోజు అయితే మజ్జిగనైతే ప్రిపేర్ చేసి వాటర్ బాటిల్లో పోసి పంపిస్తున్నాం.
అన్న
అంతే కదండి, కష్టపడే వాళ్ళకి కడుపు నిండా తిండి పెడితేనే వాళ్ళకి కష్టం చేయడానికి చేతనవుతుంది. వాళ్ళు చేస్తేనే పది రూపాయలు ఇంట్లోకి తీసుకొస్తేనే ఇల్లు గడుస్తుంది అన్నప్పుడు వాళ్ళ కడుపుకు మంచిగా చూసుకోవాలి కదా. ఈ మజ్జిగను కూడా చాలా మంది కొంచెం గడ్డలాగా ఉంటేనే ఇష్టపడతారు, మరికొందరేమో కొంచెం లూజ్గా ఉంటేనే ఇష్టపడతారు.
ఈ
మా అన్న కూడా అంతే, కొంచెం వాటర్ తాగినట్టు తేలికగా తాగడానికి కంఫర్టబుల్గా ఉండాలి.
ఇక్కడైతే
అయితే నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు వాటర్ బాటిల్. ఈ బాటిల్ అయితే మొత్తం ఫిల్ చేసేసినాం. దీని నిండా తీసుకెళ్తే ఆయనకు వచ్చేసరికి తాగడానికి మంచిగా సరిపోతుంది. అట్లనే కొంచెం వేడి కూడా తగ్గించినట్టు. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో మీ హస్బెండ్కో లేకపోతే మీ పిల్లల కోసం ఇట్లా మజ్జిగ ప్రిపేర్ చేసి పంపినట్టయితే నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.
ఉంటది.
ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే మా అమ్మకి అన్నం తినాలనిపిస్తలేదని చెప్తే మా వదినైతే రొట్టెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇది సాయిజొన్న పిండి అంటారు కదా, దాంతో ప్రిపేర్ చేసిన రొట్టెలు.
కంప్లీట్
కంప్లీట్గా సాయిజొన్న పిండి కాకుండా దీంట్లో కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేస్తే మంచిగా స్మూత్గా మస్తు వచ్చినుండే అసలు. కరకర కావాలంటే కరకర, మెత్తగా కావాలంటే మెత్తగా. ఇక మా అమ్మనేమో ఆఫ్టర్నూన్ లంచ్లోకే రొట్టెలు తినేసింది. నేను మా వదినైతే ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి తినకుండా ఈవినింగ్ టైంలో టీలోకి మంచిగా రొట్టెనైతే తిన్నాం.
పిండి
మనం ఎంత మంచిగా ఇది చేసుకుంటే రొట్టె కూడా అంత మంచిగా వస్తుంది అంటారు, అవునా కాదా? ఇంతకీ మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక్కడ రొట్టెలు అయితే మేము చేసిన తర్వాత ఇక్కడ మేమైతే రొట్టెలు డైరెక్ట్ ఒక్కొక్కటి చేసిన తర్వాత దాన్ని వేరే వేరే మూతలలోకి వేసి పెట్టింది మా వదిన. ఎందుకంటే నాకు అట్లనే తీసుకొని డైరెక్ట్ చేతులలోకి నేనికి రాదు. ఆమె కింద కూర్చొని మంచిగా రొట్టెలు కొట్టి ఓ మూతలు వేసేస్తే నేను అవి తీసుకొని వచ్చి పెంక మీద వేసేసిన డైరెక్ట్. ఈ విధంగా ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసినాం. ఇట్లా కొంచెం పైన కొంచెం వాటర్ చిలకరించుకుంటే రొట్టె కాలుస్తే అది కొంచెం మెత్తగా వస్తుంది. కడక్ కావాలనుకుంటే ఇంకా బాగా ఎక్కువసేపు కాల్చుకుంటే అది కడక్ అయిపోతుంది. మా అమ్మకైతే మెత్తగానే ఇష్టం, బట్ నాకైతే కొంచెం గట్టిగా ఇష్టం. మా వదిన కూడా కొంచెం గట్టిగా ఉంటేనే ఇష్టం, మరీ అంత గట్టిగా ఏం కాదు. కొంతమందికి మరీ కరకరలాగా ఉండాలనిపిస్తుంది, బాగా కాలితేనే తింటారు. ఇంతకీ మీకు రొట్టె ఏ విధంగా తినడం ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మెత్తగా ఉంటే ఇష్టమా, లేకపోతే కొంచెం కడక్ ఉండాలా, లేకపోతే మంచిగా నల్లగా రెండు సైడ్లా కాలితేనే తింటారా అని చెప్పండి. ఇక ఈవినింగ్ టైంలో మేమైతే స్నాక్స్ కోసమని ఈరోజు ఎందుకో చాలా రోజులు అవుతుంది కదా మిర్చీలన్నా లేకపోతే పకోడియా ఏదో ఒకటి తిందామని అనిపించింది. అందుకే ఇంట్లో ఎలాగో శనగపిండి అందుబాటులో ఉంది కదా అని చెప్పి కొంచెం ఉల్లిగడ్డ అయితే కట్ చేసి దాంట్లోనే వేసి కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ లైట్గా అన్నీ కూడా యాడ్ చేసుకొని పకోడీలాగా అయితే వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత వేడి వేడిది కొంచెం మంచిగా వేడిగా టీ పెట్టుకొని తినేసినాం. మస్తు టేస్ట్ అనిపిస్తుండే.
సాధారణంగా ఇట్లాంటి టేస్ట్లు వర్షం పడుతున్నప్పుడు లేకపోతే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు తినాలి అని అనుకుంటారు చాలామంది. కానీ మేమైతే ఈరోజు వాతావరణంని బట్టి కాదు, మాకే చాలా రోజులు అవుతుంది తిందాం ఒకసారి అని చెప్పి అనిపించేసరికి వేసుకుందాం, ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి ట్రై చేసేసినాం. మా ఇంట్లో వాళ్ళకైతే ఎక్కువ ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టం ఉండదు. మెయిన్గా మా అన్నయ్య వాళ్ళకైతే ఆయిల్ ఫుడ్ అంటే అంతగా నచ్చదు. బట్ మా అమ్మ, నేను, మా వదిన, మా నాన్న మాకైతే ఇష్టం కదా అని చెప్పి వేసుకున్నాం. పిల్లలు ఉన్నప్పుడు చిన్న చిన్న పనులతోనే మస్తు సేపు అనిపిస్తుంది కదా. పెద్ద పనులన్నా కొంచెం చిట్కలలో వాళ్ళు ఏం చేస్తారో ఎట్లా సతాయిస్తారో అని తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ కొంచెం చిన్న చిన్న పనులు వాళ్ళు అరిసి గీ పెట్టేసరికి అది మొత్తం ప్రొలాంగ్ అయిపోతుంది.
లే
చాలా ఎక్కువసేపు సాగదీసినట్టు అనిపిస్తుంది ఇక పనులు. కొందరు ఎట్లా అంటే ఏదన్నా తినాలి అనిపిస్తే ఇప్పుడు పండుగలు వచ్చినప్పుడు మాత్రమే తింటారు ఇట్లాంటి పిండి వంటలు. మస్తు రేరుగా ఉంటారు ఇసొంటోళ్ళు కూడా. కాకపోతే మస్తు మంది ఉంటారు కానీ మనకు తెలియదు. అదే ఇంకొంతమంది ఉంటారు ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా అసలు ఏం తేడా ఉండదు. సండేనో మండేనో ట్యూస్డేనో ఏ రోజు అంటే ఆ రోజు, పొద్దున అంటే పొద్దున, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం, రాత్ర సాయంత్రం తేడా బజ్జీలని ఈ రోజు, రేపు మిర్చీలని, మళ్ళీ ఎల్లుండి ఆలు బజ్జీ అని, మళ్ళీ తర్వాత అవతల ఎల్లుండి ఏమో పకోడీ అని, ఇట్లా ఏదో ఒక పేర్లు పెట్టుకుంటే ఏదో రకం పిండి కలుపుకుంటే వేసుకుంటూనే ఉంటారు.
బజ్జీ
ఆయిల్ ఫుడ్ అంటే మస్తు ఇష్టంతో తింటారు. ఇంతకీ మీకు కూడా ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టమా, ఇష్టం ఉండదా? ఇష్టమైతే దీంట్లో మీకు పకోడీ ఇష్టమా, బజ్జీ ఇష్టమా, లేకపోతే ఏవి ఇష్టమో నాతో అయితే కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి.
ఇంతకీ
ఇంతకీ మీ సైడ్ ఎండలు ఎట్లున్నాయి? మా సైడ్ అయితే అసలు ఎండలు మస్తు వస్తున్నాయి. అసలు ఎంత ఎండ కొడుతుందంటే అబ్బో బయటకు వచ్చి చూస్తే బగబగ అనిపిస్తుంది.
ఉంది.
కనీసం దగ్గరలో ఉన్న గుడికి పిల్లల్ని తీసుకొని పోదామని అనుకుంటే కూడా అసలు ఎండకు వాళ్ళు ఊపుతారు ఊపరు అని చెప్పి మళ్ళీ గుడికి వెళ్తందుకు కూడా పదిసార్లు ఆలోచించాల్సి వస్తుంది. ఒక పక్క పకోడీ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి మరొక పక్క టీ కూడా పెట్టిన, రెండు కూడా ఒకటేసారి కంప్లీట్ అయిపోయినాయి. మంచిగా అది ఇది కాంబినేషన్లో తినేసిన. మీలో ఇంతమందికి ఇష్టం శనగపిండితో చేసిన ఏ రకమైన పిండి వంటనైనా సరే అది టీకి కాంబినేషన్గా తింటే మస్తు ఉంటుంది అసలు. ఏమంటారు? నాకైతే మస్తు ఇష్టం. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks. Please subscribe my channel. Bye.